ఈ ట్రిప్ నిరంకుశంగా
మా జాబ్స్ మాకు ఇప్పియండి అన్న, సీఎం అన్న అడుక్కుంటున్నాం మేము.
సానుభూతి కూడా లేదు.
తెలంగాణ ఆడపిల్లలు అందరూ అడుక్కుంటున్నారు మిమ్మల్ని.
మా జాబ్స్
మాకు జాబ్ మీరు వెబ్ నోట్ ఇచ్చే వరకు ఇక్కడ నుంచి కదిలేదు లేదన్న.
ఈ జాబ్ జీవితం కాదు.
ఐదు నెలల నుంచి తిప్పుకుంటున్నారు గవర్నమెంట్. ఐదు నెలల నుంచి కాళ్ళు అరిగిపోయేలా తిరుగుతున్నాం.
కూర్చుంటాము, మాకు మెరిట్
ఇంట్లో పిల్లల్ని వదిలేసి, ఫ్యామిలీస్.
గవర్నమెంట్ ఈ రోజు స్పందించాలి, మా కోరికను నెరవేర్చాలి. ఇది కోరిక కూడా కాదు, మా హక్కు.
రెండు ఒకేలా.
మేము ఫ్రీగా జాబ్ ఇవ్వమనట్లేదు. మాకు ఎలాగైనా ఈ రోజు డౌన్లోడ్ ఇస్తామని వెబ్ నోట్ ఇచ్చే వరకు గుడి దగ్గర కూర్చొని పెద్దమ్మ తల్లి చెప్తారా, ఎవరు చెప్తారో మాకు తెలియదు.
మాకైతే హోప్
వెబ్ నోట్ ఇవ్వాలని
రిలీజ్ చేయాల్సింది.
ఈ ట్రిప్ నిరంకుశంగా
మా జాబ్స్ మాకు ఇప్పియండి అన్న, సీఎం అన్న అడుక్కుంటున్నాం మేము.
సానుభూతి కూడా లేదు.
తెలంగాణ ఆడపిల్లలు అందరూ అడుక్కుంటున్నారు మిమ్మల్ని.
మా జాబ్స్
మాకు జాబ్ మీరు వెబ్ నోట్ ఇచ్చే వరకు ఇక్కడ నుంచి కదిలేదు లేదన్న.
ఈ జాబ్ జీవితం కాదు.
ఐదు నెలల నుంచి తిప్పుకుంటున్నారు గవర్నమెంట్. ఐదు నెలల నుంచి కాళ్ళు అరిగిపోయేలా తిరుగుతున్నాం.
కూర్చుంటాము, మాకు మెరిట్
ఇంట్లో పిల్లల్ని వదిలేసి, ఫ్యామిలీస్.
గవర్నమెంట్ ఈ రోజు స్పందించాలి, మా కోరికను నెరవేర్చాలి. ఇది కోరిక కూడా కాదు, మా హక్కు.
రెండు ఒకేలా.
మేము ఫ్రీగా జాబ్ ఇవ్వమనట్లేదు. మాకు ఎలాగైనా ఈ రోజు డౌన్లోడ్ ఇస్తామని వెబ్ నోట్ ఇచ్చే వరకు గుడి దగ్గర కూర్చొని పెద్దమ్మ తల్లి చెప్తారా, ఎవరు చెప్తారో మాకు తెలియదు.
మాకైతే హోప్
వెబ్ నోట్ ఇవ్వాలని
రిలీజ్ చేయాల్సింది.
ఈ ట్రిప్ నిరంకుశంగా
మా జాబ్స్ మాకు ఇప్పియండి అన్న, సీఎం అన్న అడుక్కుంటున్నాం మేము.
సానుభూతి కూడా లేదు.
తెలంగాణ ఆడపిల్లలు అందరూ అడుక్కుంటున్నారు మిమ్మల్ని.
మా జాబ్స్
మాకు జాబ్ మీరు వెబ్ నోట్ ఇచ్చే వరకు ఇక్కడ నుంచి కదిలేదు లేదన్న.
ఈ జాబ్ జీవితం కాదు.
ఐదు నెలల నుంచి తిప్పుకుంటున్నారు గవర్నమెంట్. ఐదు నెలల నుంచి కాళ్ళు అరిగిపోయేలా తిరుగుతున్నాం.
కూర్చుంటాము, మాకు మెరిట్
ఇంట్లో పిల్లల్ని వదిలేసి, ఫ్యామిలీస్.
గవర్నమెంట్ ఈ రోజు స్పందించాలి, మా కోరికను నెరవేర్చాలి. ఇది కోరిక కూడా కాదు, మా హక్కు.
రెండు ఒకేలా.
మేము ఫ్రీగా జాబ్ ఇవ్వమనట్లేదు. మాకు ఎలాగైనా ఈ రోజు డౌన్లోడ్ ఇస్తామని వెబ్ నోట్ ఇచ్చే వరకు గుడి దగ్గర కూర్చొని పెద్దమ్మ తల్లి చెప్తారా, ఎవరు చెప్తారో మాకు తెలియదు.
మాకైతే హోప్
వెబ్ నోట్ ఇవ్వాలని
రిలీజ్ చేయాల్సింది.